ఉంటే, నీ డే టు డే లైఫ్లో నువ్వు కపటం లేకుండా ఉంటే, ఎప్పుడు మనకు అనుభవం కాళ్ళలో కలగదు, చేతుల్లో కలగదు, ఈ తలకాయలో కలగదు. అనుభవం అనేది ఎప్పుడు హృదయంలోనే కలుగుతుంది. భగవంతుడు చెప్పాడు, అహమాత్మ గుడాకేశ, అందరి హృదయాల్లో నేను ఉన్నాను, అందరి హృదయాల్లో నేను ఉన్నాను, ఆత్మగా ఉన్నానని చెప్పాడు. చైతన్యంగా అందరి హృదయాల్లో ఉన్నాను. అయితే అక్కడ నా నాకు రూపరహితుడిగా నామరహితుడిగా ఉన్నాడు, లోపల ఉన్నాడు. ఆయన ఎక్కడైతే ఉన్నాడో అక్కడే నీకు జ్ఞానం కూడా ఉదయం. ఈశ్వరుడు ఎక్కడైతే ఉన్నాడో ఆయన అనుగ్రహం వల్ల అక్కడ నీకు జ్ఞానం ఉదయిస్తుంది. జ్ఞానం ఎక్కడ ఉదయిస్తుంది అంటే కాళ్ళలోనే, చేతుల్లోనే కాదు, తలకాయలో కాదు, ముక్కులో కాదు, చెవులు కాదు జ్ఞానం ఉదయించేది. ఈ జన్మలో అయినా, రాబోయే జన్మలో అయినా, ఈనాటికైనా ముందు నాటికైనా జ్ఞానం అనేది, అనుభవం అనేది, ఎక్స్పీరియన్స్ అనేది ఎక్కడైతే ఈశ్వరుడు నివాసంగా ఉన్నాడో, ఎక్కడైతే ఈశ్వరుడు ఏ గుహలైతే ఉన్నాడో అనుభవం నీకు హృదయంలోనే నీకు అనుభవం కలుగుతుంది. కానీ అమృతానుభవం నీకు హృదయంలో కలుగుతుంది, కానీ ఎక్కడో కాళ్ళలోనే చేతుల్లోనే కలిగేది కాదు. అందుకే బైబిల్ అంటే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారి దేవుని చూచెదరు. Final truth, ultimate truth, naked truth నీ హృదయంలో ఉన్నవయ్యా. అనుభవం అక్కడే కలగాలి. అది నీకు పెర్మనెంట్గా ఇక్కడ అనుభవం కలుగుతుంది. అది ఆ వస్తువు నీకు అనుభవం వచ్చేది నీ హృదయంలోనే. ఈనాటికైనా ముందు నాటికైనా ఎక్స్పీరియన్స్ చేయవలసిన వస్తువు నీ హృదయంలోనే ఉంది. అక్కడే it is to be experience in your heart only, in your not only physical, not in physical heart, in spiritual heart. Physical physical heart శరీరంలో ఒక భాగం, కానీ స్పిరిచువల్ హార్ట్ శరీరంలో ఒక భాగం కాదు. ఫిజికల్ హార్ట్ శ్మశానంలో కాల్చి కట్టబడుతుంది, కానీ స్పిరిచువల్ హార్ట్ శ్మశానంలో కాల్చబడదు. ఏం చేతంటే శరీరంలో ఒక భాగం కాదు, నీ లోపల ఉంది. దేహము నేననే తలంపు నీకు లోపల నుంచే వస్తుంది, కానీ దాని మూలం శరీరంలో భాగం కాదు. దాని మూలం శరీరంలో భాగం అయితే శరీరం కాలినప్పుడు అది కూడా కాలిపోతుంది, అది శరీరంలో భాగం కాదు. ఆ స్పిరిచువల్ హార్ట్ లోనే ఈ జన్మకైనా రాబోయే జన్మకైనా ఈ నాటికైనా ముందు నాటికైనా నీకు అనుభవం అనేది హృదయంలోనే కలగాలి. It is to be experienced in your spiritual heart only. నీ హృదయంలోనే అనుభవం కలగాలి. ఎన్ని ప్రసంగాలను విన్నా, ఎన్ని రచనలు నువ్వు చేసినా, ఎన్ని శాస్త్రాలను అభ్యసించినా, ఎన్ని మంచి పనులు చేసినా, ఏమి చేసినా ఆయన అనుగ్రహం లేకుండా ఆయన స్వరూపాన్ని నువ్వు పొందలేవు.